హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ కూడా ఊటీ వ్లాగ్ అనమాట. ఇదైతే ఊటీలో మా లాస్ట్ వ్లాగ్. సో అందరూ అయితే ఖచ్చితంగా వీడియో చూసేసి లైక్ అయితే చేసేసేయండి. కొత్త వాళ్ళు ఏం చేయాలి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, welcome to Bindu vlogs. And ఇక్కడ చూస్తున్నారా ఊటీ వ్యూ అంతా కూడా ఎంత బాగా కనిపిస్తూ ఉందో. అండ్ మేమైతే ఇప్పుడు ఊటీ టాయ్ ట్రైన్లో ఉన్నామండి. ఈ టాయ్ ట్రైన్ అయితే ఊటీ నుంచి కెట్టి దాకా వెళ్తుంది. అండ్ ఇదైతే మేము వన్ అండ్ హాఫ్ అవర్ దాకా ఇందులోనే మంచిగా స్పెండ్ చేసాము. సో త్రీకి స్టార్ట్ అయింది, ఫోర్ థర్టీకి రిటర్న్ అయితే వచ్చేసింది. యాక్చువల్గా ఈ టాయ్ ట్రైన్ గురించి మాకైతే అసలు ఐడియా లేదు, బట్ మా అన్న చెప్పున్నారు, బట్ మేమైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. అండ్ మేము టండర్ వరల్డ్కి వెళ్ళాం కదా, అక్కడైతే కనిపించింది. అందుకని చెప్పి ఇంకా పృథ్వీ డీటెయిల్స్ అన్నీ కనుక్కున్నాడు. కనుక్కుంటే ఇదైతే సౌత్ సెంట్రల్ రైల్వేస్ వాళ్ళదేనమాట. సో ఇదైతే త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది అని చెప్పేసరికి వెంటనే స్పీడ్గా వచ్చేసి త్వర త్వరగా అయితే టికెట్స్ తీసేసుకున్నాము. మాకైతే ఫస్ట్ క్లాస్ టికెట్స్ మాత్రమే దొరికిందండి. Four seventy five rupees each ticket. And చాలా వర్త్ అనిపించింది మాకైతే. ఈ టాయ్ ట్రైన్లో మొత్తం ఊటీ అంతా కూడా ఊటీ నుంచి కెట్టి దాకా అయితే వెళ్ళొచ్చు. అండ్ టూ స్టాప్స్ అయితే వస్తుంది, లవ్డేల్ అండ్ ఒకటైతే కెట్టి, ఈ రెండు స్టాప్స్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మ్యాక్సిమం అందరూ కూడా టూరిస్ట్సే, అంటే మనలాగా ఎవరైతే వస్తారో వాళ్ళే ఎక్కుతూ ఉన్నారు. అండ్ ఈ వ్యూనంతా కూడా మంచిగా చూసి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అండ్ ట్రైన్ అయితే ఒక్కొక్కసారి బ్రిడ్జెస్ మీద, ఒక్కొక్కసారి గుహల్లో, చెట్ల సందుల్లో అలా వెళ్తూ ఉందన్నమాట. చాలా పెద్ద పెద్ద ట్రీస్ ఉన్నాయి. అండ్ అలాగే టీ ట్రీస్, టీ ప్లాంట్స్ అవన్నీ ఉన్నాయి. చాలా బాగుందండి ఈ టాయ్ ట్రైన్లో. అండ్ ఈ టాయ్ ట్రైన్ వెళ్ళే రూట్ అంతా కూడా బ్రిటిష్ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసింది. అండ్ ఇక్కడ కనిపిస్తోంది చూసారా, ఇదంతా కూడా టీ ప్లాంట్స్. సో మొత్తం ఇక్కడ ఊటీ, కెట్టి ఇటు సైడ్ అంతా కూడా ఇదే అనమాట మెయిన్ క్రాప్. అండ్ చూసారా వాళ్ళు ఎలా అయితే టీ ప్లాంట్స్ని అంటే టీ చెట్లని ఎలా పండిస్తున్నారో చూసారా, స్లోప్ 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 లాగా వేసేసుకొని ఉన్నారు కదా. చాలా బాగుంది కదండి వ్యూ అంతా కూడా, చాలా బాగుంది. అండ్ మనము ఇలా వీడియోలో చూడటం కన్నా కూడా రియల్గా లైవ్లో చూస్తే ఆ ఫీలే వేరండి. అండ్ చాలామంది అయితే వచ్చేసున్నారు. ఈ టాయ్ ట్రైన్ కూడా ఫిల్ అయిపోయింది. సో చాలామంది అయితే ఉన్నారు. మేము తీసుకునింది వచ్చి ఫస్ట్ క్లాస్ టికెట్స్. సో ఇంకొక క్లాస్ కూడా ఉంది, అది ఒక హండ్రెడ్ రూపీస్ అలా వేరీ అవుతుంది టికెట్.
అండ్ చాలా బాగుందండి. అసలు మేము ఎప్పుడు ఇలా ఎక్స్పీరియన్స్ చేయలేదు. అండ్ స్నేహకి హృతికాకి ఇదే ఫస్ట్ ట్రైన్ జర్నీ అనమాట. సో వీళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అప్పటికే కొంచెం అలసిపోయి ఉన్నారు కదా, కాసేపు అయితే అలా కూర్చున్నారు, అలా వీవ్ అది చూసుకుంటూ వస్తున్నారు. అండ్ ఈ టాయ్ ట్రైన్లో అయితే ఒక్కరు కూడా సీట్లో కూర్చోవట్లేదండి. అందరూ వ్యూస్ చూడటానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే లొకేషన్ అలాంటిది. సో లొకేషన్ డిమాండ్ చేసింది ఫొటోస్ అండ్ వీడియోస్కి. సో అందరూ అయితే మంచిగా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటూ భలే ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ ఈ టాయ్ ట్రైన్లోనే చాలా సినిమా షూటింగ్స్ కూడా జరిగిందండి. అండ్ మనకి మెయిన్గా సంతోషం సినిమా ఉంటుంది కదా, ఆ సంతోషం సినిమాలో నాగార్జున గారు శ్రియా ఫస్ట్ సీన్ అయితే కనిపిస్తుంది కదా, అంటే బొకే తీసుకొని వెళ్తారు. ఆ సీన్ అంతా కూడా ఈ టాయ్ ట్రైన్లోనే మంచిగా షూట్ చేశారు. సో కెట్టి దగ్గరే అదంతా కూడా షూటింగ్ అనమాట. సో ఆ ప్లేస్ అంతా కూడా వస్తుంది. వ్లాగ్ అయితే ఎక్కడా కూడా మిస్ చేయకుండా చూస్తూ ఉండండి. అండ్ అక్కడక్కడ అయితే అలా మనుషులు కనిపించారు. అండ్ ఇది మెయిన్గా వీళ్ళైతే వెళ్ళరండి, అంటే ఇక్కడ ఊర్లో వాళ్ళు వాళ్ళంతా యూజ్ చేసేలాగా లేరు, ఎందుకంటే టికెట్ కాస్ట్ కొంచెం ఎక్కువ కదా. సో మనలాంటి టూరిస్ట్ వాళ్ళు మాత్రమే, వేరే ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే దీన్ని యూజ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఒక లేడీనే ఉన్నారనమాట. సో ఈ టాయ్ ట్రైన్కి డ్రైవర్ ఒక్కరే ఉన్నారు, లేడీ. సో తనే అన్నీ కూడా మంచిగా చూసుకుంటూ ఉందన్నమాట. అండ్ ఇలా వ్యాలీస్ అయితే, ఈ వ్యూస్, ఈ వ్యాలీస్ లొకేషన్స్ అయితే ఎంత బాగున్నాయో. అక్కడంతా కనిపించేది పైన్ ఫారెస్ట్. సో చాలా బాగుందండి. లాస్ట్ టైం ఊటీకి వెళ్ళినప్పుడే మా అన్న చెప్పున్నారు, ఇలా టాయ్ ట్రైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది, వెళ్ళండి అని చెప్పున్నారు. బట్ మేము అప్పుడు త్వర త్వరగా వచ్చేయడం వల్ల ఎందుకో మిస్ అయిపోయాము. బట్ ఈసారి మాత్రం మంచిగా అయితే టాయ్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ కూడా చేసేసాము. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఊటీకి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా వెళ్ళండి. సో ఒక్కసారి పే చేసే టికెట్టే కాబట్టి ఇది చాలా వర్త్ అనిపిస్తుంది. అంటే four seventy five rupees each అంటే కొంచెం ఎక్కువ కాస్టే, బట్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుందండి.
ఏమక్క, ఏంది నీ ఆవేశం? తట్టుకోలేకపోతున్నానక్క.
ఎవరు ఎంజాయ్ చేశారో చేయలేదో తెలియదు, కానీ మా అమ్మ నాన్న మాత్రం సూపర్గా ఎంజాయ్ చేశారు. అసలు ఈ ఏజ్లో కూడా ఎంత ఎనర్జెటిక్గా ఉంటారంటే వాళ్ళిద్దరూ చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అసలు కొంతమంది ఏజ్డ్ వాళ్ళు ఒక ప్లేస్కి వస్తే ఒక ప్లేస్కి రాలేము, మా వల్ల కాదు అలా చెప్తారు కదా, కానీ మా అమ్మ నాన్న అలా కాదు, కంప్లీట్ డిఫరెంట్.
అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
మేం కామ్గా కూర్చోంటే మా అమ్మ కామ్గా కూర్చుంటారా ఎవరైనా, మంచిగా ఎంజాయ్ చేయాలి, సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు చేయాలి అని చెప్పి స్నేహ దగ్గర స్టెప్స్ అడిగి మరీ డ్యాన్సులు చేస్తూ ఉంది. అండ్ చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట పిల్లలు. అండ్ మా అమ్మ మా నాన్న అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇదంతా కూడా ఊటీ రోడ్స్ అనమాట. సో అక్కడక్కడ ఇల్లులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇల్లులు కూడా అలా పైన పైన హౌసెస్ అంతా కూడా అలా కొంచెం కొండల పైన హిల్స్ పైన అలా అయితే ఉన్నాయండి. చాలా బాగుంటుంది అస్సలు చూడాల్సిన ప్లేస్. అంటే మన ఇండియాలో మనకి దగ్గరగా, అంటే మన ఆంధ్ర పీపుల్కి దగ్గరగా అండ్ కర్ణాటక వాళ్ళకి, తమిళనాడు వాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ కూడా చాలా దగ్గర అయిన ప్లేస్ ఇది కదా. సో చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. ముందు అప్పుడంతా కూడా ఓల్డ్ మూవీస్ అంతా కూడా ఇక్కడే షూటింగ్స్ అంతా జరిగేది. అంత మంచి లొకేషన్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో ఎవరైనా వెడ్డింగ్ ఫోటో షూట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ. మీరైతే ఖచ్చితంగా వెళ్ళండి ఈ హాలిడేస్లో. ఎలాగో ఇప్పుడు దసరా హాలిడేస్ కదా, సో ట్రై చేయండి వెళ్ళటానికి. అండ్ ఇలా అయితే అక్కడక్కడ ఇలా ప్లాంట్స్ చెట్లన్నీ మంచిగా కనిపిస్తాయి. అండ్ మేమైతే ట్రైన్ లోపల నుంచి తల కూడా బయటకు పెట్టేశామండి కొన్ని ప్లేసెస్లో. మేమే కాదు చాలామంది అలానే చేస్తూ ఉన్నారు. మేమైతే ఊటీకి వెళ్ళి చాలా మంచిగా చాలా మెమొరీస్ అయితే మంచిగా నేనైతే సేవ్ చేసుకున్నానండి. ఇన్ ఫ్యూచర్ జనరేషన్కి మా పిల్లలు చూడటానికి, మా మా పేరెంట్స్ మమ్మల్ని ఇలా తీసుకెళ్లారు అని చెప్పుకోవడానికి నాకు ఒక మంచి ప్లాట్ఫామ్ అయితే దొరికిందనమాట. సో ఇలా యూట్యూబ్లో షేర్ చేసుకోవడం వల్ల పిల్లలకి ఒక మెమరీస్గా ఉంటుంది. అండ్ అలాగే ఈ ప్లేసెస్ గురించి తెలియని వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ కూడా నేను షేర్ చేసినట్లు అవుతుంది అని చెప్పి ప్రతి ఒక్క ప్లేస్కి వెళ్ళిన దగ్గర నుంచి అంత ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూనే ఉన్నానన్నమాట. అండ్ ఇలా హ్యాండ్స్ బయట పెట్టినప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. ఇట్లా చెట్లు కొమ్మలు అవి అన్నీ తగులుతూ ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ పిల్లల్ని మాత్రం మీరు సేఫ్గా ఉండి పేరెంట్సే ఖచ్చితంగా పిల్లలతో ఉండి ఉంటేనే చేతులు కానీ హెడ్ కానీ బయట పెట్టి ఫొటోస్ తీసుకోండి. ఎందుకంటే ఎక్కడ చెట్టు వస్తుందో, ఎక్కడ గోడలు వస్తాయో, ఎలా వస్తుందో మనకి తెలియదు కాబట్టి పేరెంట్స్ కొంచెం జాగ్రత్తగా పిల్లల్ని చూసుకోవాలి. అండ్ మోక్ష స్నేహ అయితే మంచిగా ఇలా ఫొటోస్ అవి ఇవి తీసుకున్నారు. అండ్ ఇలా మను మను వాళ్ళ నాన్న కూడా కొన్ని పిక్స్ తీసుకున్నారు. అందరం కూడా ఇలాగ హెడ్ బయటకు పెట్టేసి ఫొటోస్ అయితే భలే తీసుకున్నామండి. ఆ ట్రైన్ కనిపిస్తూ మనం కనిపిస్తూ చాలా బాగుంటుంది కదా. అండ్ ఇక్కడంతా మంచు చూసారా ఎంతలా ఫాగ్ అయితే ఉందో. సో ఇలా ఉంటుందన్నమాట ఊటీ. మనం వెళ్ళిన టైంలోనే రైనీ సీజన్లోనే ఊటీ ఇలా ఉంటే అండ్ అసలైన వింటర్ సీజన్లో ఇంకెలా ఉంటుంది చెప్పండి. ఇక్కడ వాళ్ళు అస్సలు ఎలా ఉంటారో అనిపిస్తుంది, కానీ వాళ్ళకి అలవాటైపోయింది ఆ ప్లేస్. మనం ఎలా సమ్మర్ని తట్టుకుంటూ ఉంటున్నామో వాళ్ళు కూడా అంతే వింటర్ని అలా తట్టుకుంటూ ఉండిపోతూ ఉన్నారు. అండ్ వింటర్లో అయితే ఇక్కడ అంత ఎక్కువ బిజినెస్ అయితే ఉండదండి. సమ్మర్లో అయితే మంచి బిజినెస్ వీళ్ళకంతా కూడా, వింటర్లో అయితే చాలా తక్కువ ఉంటుందన్నమాట. సో అది అన్ సీజన్ వీళ్ళకి. అండ్ రైనీ సీజన్లో కూడా కొంతవరకు సీజన్ కాదు కదా, సో అప్పుడు కూడా కొంచెం బిజినెస్ అయితే డౌన్ అయిపోతుంది. అండ్ టాయ్ ట్రైన్ అయితే చూస్తున్నారా, ఇక్కడైతే వ్యూ చాలా మంచిగా కనిపిస్తూ ఉంది కదా. సో ఇలా అయితే అన్నిట్లో జనాలు అయితే ఫుల్గా ఉన్నారనమాట.
గుర్తుపెట్టుకో, నీకంటే తోపెవడు లేడు ఇక్కడ. నీకేదనిపిస్తే వచ్చి.
అక్కడ స్పేస్ లేదు. స్పేస్ ఆయన క్రియేట్ చేసుకుని తీసుకున్నాడు, ఆయన వాడుకున్నాడు.
అక్కడ మా నాన్నని గమనించారా? మా నాన్న ఎవరో కేరళ మలయాళీస్ వాళ్ళు ఏదో పాటలు పాడుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటే మా నాన్న కూడా వాళ్ళతో జాయిన్ అయిపోయి క్లాప్స్ కొట్టుకుంటూ డ్యాన్సులు అయితే వేశారు. మా నాన్న ఎవరితో అయినా సరే, తమిళైనా మలయాళమైనా హిందీ అయినా ఎనీ లాంగ్వేజ్ అందరితో మంచిగా కలిసిపోతారండి. సో మంచిగా వాళ్ళతో కూడా కాసేపు ఎంజాయ్ చేసేసి వచ్చారు. అండ్ ఒక స్టాప్ అయితే వచ్చేసింది. సో ఫస్ట్ స్టాప్ అయితే లవ్ డేల్ అనమాట. సో కొంచెం ఇది ఒకలాగా ఉంది కదా పేరు వినడానికి, ఫస్ట్ మా మాకు కూడా అలాగే అనిపించింది, బట్ ఆ ప్లేస్ పేరు అదేనమాట. అండ్ ఇదంతా కూడా పైన్ ట్రీస్. సో చాలా పొడుగుంటాయండి, ఎంత పొడుగుంటాయంటే ఈ ట్రీస్ చాలా పెద్దవి. అండ్ ఇలా అయితే ఉందన్నమాట ఈ దారంతా కూడా, ఈ టాయ్ ట్రైన్ వెళ్ళే దారంతా కూడా ఇలా ఉంది. అండ్ సంతోషం సినిమానే కాకుండా ఇంకా చాలా మూవీస్ షూటింగ్స్ అంతా కూడా ఇక్కడే జరిగింది. కాకపోతే నాకు నాగార్జున శ్రియా గారి సీన్ చాలా బాగుంటుంది కదా ఆ సినిమాలో, అది బాగా గుర్తొచ్చింది. ఆ మూవీలో నాకెందుకో ఆ ప్లేస్ నేమ్ కెట్టి అనేది మాత్రం బాగా గుర్తుండిపోయింది.
Welcome to Bindu vlogs. ఇప్పుడు మేము ట్రై టాయ్ ట్రైన్లో ఉన్నాం. ప్రెసెంట్ ఇప్పుడు మేము కెట్టీలో ఉన్నాం.
ఏమండోయ్, ఇది విన్నారా?
అండ్ పిల్లలైతే కాసేపు అటు ఇటు తిరుక్కుంటూ మంచిగా అయితే ఒక చోట కూర్చొని వీడియో తీయమ్మా అని చెప్తే నేను అలా చిన్న బిట్ అయితే యాడ్ చేశాను. అండ్ మేమైతే ఇలా కొన్ని కొన్ని పిక్స్ తీసుకున్నామండి. ఒక స్టాప్లో అయితే ట్రైన్ ఆగితే ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాం. హృతిక చూసారా ఏం ఫోజ్ ఇస్తోందో. అండ్ నేనైతే ఫస్ట్ దిగలేదు, ఎంతసేపు ఉంటుందో ట్రైన్ తెలియదు కదా, అందుకని చెప్పి దిగకుండా ఇలా ట్రైన్లో నుంచి ఇలా విండోలో నుంచి ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నాము. అండ్ అందరూ కూడా దిగేసి సేమ్ శ్రియా ఎలా చేసిందో అలా చేస్తూ కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇదే అనమాట ఆ ప్లేస్, ఆ షూటింగ్ జరిగిన ప్లేస్ అంతా కూడా ఇదే. సో చూసారా, ఈ జనాలంతా కూడా మనలాంటి టూరిస్ట్సే. సో అందరూ కూడా మంచిగా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ అలా ఉన్నారు. అండ్ ఇదనమాట రైల్వే స్టేషన్ ఇక్కడ. అండ్ అక్కడైతే దూరంగా కనిపిస్తుంది కదా, అదే కెట్టి. సో నేనైతే అలా కొన్ని తీసేసుకున్నాం అనమాట పిక్స్ అండ్ వీడియోస్. ట్రైన్ కూడా చాలా బాగుందండి, బుడ్డి ట్రైన్, బుల్లి ట్రైన్ భలే ఉంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ అందరితో కలిసి రావడం కదా, ఇంకా మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఒకరు ఫొటోస్ తీసుకుంటూ ఉంటే నెక్స్ట్ ఇంకొకరు వెయిట్ చేస్తూ ఉన్నారండి. సో త్వర త్వరగా ఫొటోస్ తీసేసుకోవాలి కదా, కాకపోతే నాకు ఇక్కడ స్నేహ మోక్ష ఇద్దరితో కలిపి తీసుకోవాలి కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. అండ్ వేరే వాళ్ళైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇదనమాట ఆ రైల్వే స్టేషన్. సో టైం అయితే త్రీ ఫిఫ్టీ వన్ అయింది అప్పుడు. అండ్ ఇప్పుడైతే ట్రైన్ మనము ఊటీ నుంచి వచ్చి కెట్టి దాకా స్టాప్ అయింది. అండ్ నెక్స్ట్ కెట్టి నుంచి మళ్ళీ ఊటీకి వెళ్తుంది. అండ్ అక్కడ చూసారా కెట్టి అని చెప్పి రాసున్నారు కదా, సో అదనమాట. అండ్ ఇక్కడ చాలామంది షూటింగ్స్ అవి కూడా జరుగుతూ ఉంది, అంటే షార్ట్ ఫిలిమ్స్కో లేదా ఇన్స్టాకో ఏదో ఒకటి ఉంటుంది కదా, సో రీల్స్ చేసుకునే వాళ్ళు అలా షూట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇదనమాట మనం వచ్చిన టాయ్ ట్రైన్. సో ట్రైన్ అయితే చాలా బాగుంది కదా చూడటానికి, బుల్లి బుల్లిగా చిన్ని చిన్ని బాక్సులుగా పెట్టెలుగా భలే ఉన్నాయి కదా. సుశాంత్ మాత్రం ఎక్కినప్పటి నుంచి ట్రైన్లో నిద్రపోతూనే ఉన్నాడండి. కాసేపు అయితే అలా అల్లరి చేశాడు, తర్వాత మళ్ళీ సైలెంట్గా పడుకునేశాడు. చల్లగా గాలి వస్తా ఉంటే బాగా నిద్ర వస్తుంది కదా, సో మంచిగా అయితే నిద్రపోయేశాడు. ఇంకా మా అమ్మ దగ్గరే ఉన్నాడు. మేమైతే కాసేపు అలా దిగేసాము. ఇంకా మళ్ళీ ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. తర్వాత అందరం అయితే ట్రైన్ ఎక్కి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇక్కడ కూడా కెట్టి అని చెప్పి రాసి ఉంది చూసారా. సో చాలా చిన్న ఊరు, ఇక్కడ టీ ప్లాంట్స్ ఇవే ఉంటాయంట. అండ్ ఇక్కడైతే కొన్ని కొన్ని హౌసెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి చూసారా. చాలా బాగుంటుందండి. అంటే డిఫరెంట్ కల్చర్, డిఫరెంట్ పీపుల్, అంటే డిఫరెంట్ లాంగ్వేజ్, ఇలా చాలా డిఫరెంట్ ఉంటుంది కదా. సో ఎప్పుడు మన ప్లేస్లో మన మనుషుల్ని వాళ్ళని చూసి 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 బోర్ కొడుతుంది కదా. సో ఇలా లైఫ్లో కొన్నిసార్లైనా కొన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి. సో కొత్త కొత్త ప్లేసెస్కి వెళ్ళాలి, కొత్త కొత్త లాంగ్వేజెస్ నేర్చుకోవాలి, కొత్త కొత్త కల్చర్స్ని కూడా చూడాలి, నేర్చుకోవాలి. ఇలాంటివంతా నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. బట్ ఏం చేస్తాం, పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి ఎక్కువ ప్లేసెస్కి తిరగడానికి స్కోప్ ఉండదనమాట. సో మనకి దగ్గరగా ఉన్న ప్లేసెస్లోనే నేను డిఫరెంట్ కల్చర్స్ అవి చూడటం నాకు చాలా ఇంట్రెస్ట్. ఎస్పెషల్లీ నాకు తమిళనాడు ఇలాంటి ప్లేసెస్ చాలా ఇష్టం అండి. నార్త్ ప్లేసెస్ అంత నచ్చదు, కానీ ఈ తమిళనాడు ఇలాంటివి చాలా ఇష్టం. ఎందుకో తెలీదు, అంటే ఏమైనా బ్లడ్ వల్ల అలా ఇష్టమో ఏమో తెలియదు, కానీ నాకు తమిళనాడు సైడ్ ప్లేసెస్ అన్నా తమిళ్ పీపుల్ లాంగ్వేజెస్ అన్నా ఇలా కొత్త కొత్తవి, కేరళ వాళ్ళైనా మలయాళం ఆ లాంగ్వేజ్ అన్నా కూడా చాలా ఇష్టము. సో నెక్స్ట్ చూడాలి, కేరళ ప్లాన్ అయితే చాలా రోజుల నుంచి ప్లాన్ చేస్తున్నాం, బట్ ఎందుకో తెలియట్లేదు టూ ఇయర్స్గా ఆ కేరళ మాత్రం అలా స్టాప్ అయిపోతూనే ఉంది. కేరళ అనుకుంటే ఒకసారి అదేదో జరిగింది, కాశ్మీర్ది ఇన్సిడెంట్ అయిందా, నెక్స్ట్ మళ్ళీ కేరళ అనుకుంటే ఇప్పుడు ఏదో వైరస్ వచ్చిందంట. సో ఇలా కేరళ ట్రిప్ మాత్రం ఎందుకో అస్సలు అవ్వట్లేదు. చూడాలి, ఈసారి వెళ్ళడానికి ట్రై చేయాలి. అసలు అనుకోకుండా వెళ్తే ఇలాంటి ట్రిప్స్ మాత్రం మంచిగా హిట్ అవుతుందన్నమాట. సో అన్నీ ప్లాన్ చేసుకొని వెళ్తే ఫట్ అవుతుంది. సో ఈ టూర్ అయితే, ఈ ఊటీ ట్రిప్ అయితే అస్సలు ప్లాన్ చేసుకునిందే కాదండి. జస్ట్ ఊరికే బెంగళూరుకి వెళ్దాము, త్రీ డేస్ హాలిడేస్ ఉంది కదా అని చెప్పి వెళ్ళాము. బట్ ఇలా ఊటీ అన్ని ప్లేసెస్కి వెళ్ళాల్సి వచ్చింది. యాక్చువల్గా మేమైతే శ్రీరంగపట్నం మాత్రమే అనుకొని వెళ్ళాము. బట్ అక్కడ నుంచి బందీపూర్ ఫారెస్ట్ అండ్ అక్కడ నుంచి ఊటీ, ఇలా అనుకోకుండా వెళ్ళిన ప్లేస్ అనమాట. సో అనుకోకుండా వెళ్ళేవే జరుగుతూ ఉన్నాయి, అనుకోని ప్లాన్ చేసుకుని వెంటనే మళ్ళీ క్యాన్సిల్ అయిపోతూ ఉంది. సో అందరికీ ఇలానే ఉంటుందో మాకు ఇలా అవుతుందో మాకైతే తెలియట్లేదు. కొన్ని ప్లేసెస్ ఓకే, కానీ ఇలాగ కేరళ మాత్రం అస్సలు జరగట్లేదండి. అది ఎందుకో తెలియట్లేదు. బట్ ఈసారి మాత్రం మంచిగా ప్లాన్ చేసుకోనో ప్లాన్ చేసుకోకుండానో ఎలానో ఒకలాగా కేరళకైతే వెళ్ళి దాన్ని ఎక్స్ప్లోర్ చేసేసి మీతో కూడా షేర్ చేసేసుకుంటాను. అండ్ ఇంత షేర్ చేసుకుంటున్నాను కదా, మీరందరూ ఎందుకు అస్సలు ఫుల్ వీడియోస్ చూడట్లేదు చాలామంది, అండ్ కొంతమంది చూసినా కూడా చూడనట్టు లైక్స్ చేయట్లేదు. మీరు లైక్స్ చేస్తే వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. సో అందుకని చెప్పి నేను లైక్ చెయ్యండి చెయ్యండి అంటున్నాను. సో ప్లీజ్ లైక్ చేయండి, మీ వల్ల ఆ లైక్ వల్ల వీడియో ఇంకొక టెన్ మెంబర్స్కి రీచ్ అవుతుంది. సో మన ఛానల్ త్వరగా అయితే మానిటైజేషన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇవన్నమాట ఊటీ టాయ్ ట్రైన్లో మేము తీసుకున్న కొన్ని కొన్ని పిక్స్. సో మంచిగా వచ్చిందండి, నేచర్లో తీసుకునే పిక్స్ కదా, సో చాలా బాగా వచ్చిందనమాట. లైటింగ్ అంతా కూడా బాగా వచ్చి పిక్స్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఇదంతా కూడా వెళ్ళేటప్పుడు చూపించాను కదా, మళ్ళీ రిటర్న్ సేమ్ రూట్లోనే వస్తాము. సో రిటర్న్లో ఈవినింగ్ కదా, ఇలా అయితే ఉందన్నమాట వ్యూ అంతా కూడా. అండ్ సన్ కూడా పడుతూ ఉంది. వీళ్ళకి ఈవినింగ్ టైంకి కొంచెం వేడిగా ఉంటుందే కానీ మార్నింగ్ టైం అస్సలు ఎండే ఉండదండి. ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇక్కడ కొంచెం, అంటే కొంచెం సన్ రావడం కనిపించడం అలా స్టార్ట్ అవుతుంది అంతే. ఆ కాసేపే, తర్వాత మళ్ళీ చలి స్టార్ట్ అయిపోతుంది. అండ్ చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే చేసామన్నమాట ఈసారి ఊటీకి వెళ్ళి. అండ్ ఈ టాయ్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ కూడా మాకు చాలా కొత్తగా అనిపించింది, చాలా బాగుంది. అండ్ మధ్యలో అయితే ఒక లేక్ అయితే కనిపించింది. అండ్ లేక్ కూడా చూసారా, వాటర్ ఎంత ఉందో, చాలా బాగుంది ఈ లేక్ కూడా.
ఊటీకి మన ఆంధ్ర పీపుల్ కన్నా కూడా ఈ కేరళ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు చాలామంది వస్తూ ఉన్నారండి. And Andhra people maximum summer టైంలో అయితే ఎక్కువ కనిపిస్తారు. ఎందుకంటే మనకి ఇక్కడ హీట్ ఎక్కువ ఉంటుంది కదా, ఆ టైంలో ఊటీకి వెళ్తే అక్కడ చాలా చల్లగా ఉంటుంది కదా. సో చాలా వరకు ఆంధ్ర వాళ్ళందరూ కూడా హాలిడేస్ టైంలో మాకు మంచిగా కనిపించారు. ఈసారి అయితే ఎక్కువ మేము చూసింది అయితే కేరళ వాళ్ళనే అనమాట. సో ఓనం ఫెస్టివల్ వల్ల వాళ్ళకి ten to fifteen days holidays అయితే ఉంటుందంట. సో మ్యాక్సిమం పీపుల్ కేరళ వాళ్ళే ఉన్నారు అక్కడ. అండ్ ఇలా మేమైతే కొన్ని కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఈ పిక్స్ అన్నీ కూడా పృథ్వీనే తీశాడు. అండ్ మేము వంగకపోయేసరికి ఇలా వంగండి అని చెప్తే భయం వేస్తోంది, పక్కన ఎక్కడైనా చెట్లు వస్తాయో కొమ్మలు వస్తాయో అని. నేనేమంత భయపడలేదు, కానీ మా ఆయన వెనక్కున్నాడు కదా నాకన్నా, సో ఫస్ట్ ఆయనకు టచ్ అవుతుంది కదా, ఆయన అయితే కొన్ని భయపడుతూ అలా వీడియోస్ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము. అండ్ ట్రైన్ అయితే చూసారా ఇలా అయితే ఉందండి. ఎంత బాగా కర్వ్ కర్వ్లో భలే వెళ్తుందనమాట ట్రైన్. సో స్లోగానే వెళ్తుంది, ఫాస్ట్గా ఏం వెళ్ళదు. ఇదైతే ఇంకొక స్టాప్ అని చెప్పాను కదా అది. అండ్ ఇవన్నీ కూడా పృథ్వీ తీసిన పిక్స్. సో ఇలా అయితే తీసున్నారు. అండ్ వెళ్ళే రూట్ అంతా కూడా ఇలా ఉందండి. చాలా ఎక్కువ కర్వ్స్ అయితే ఉంటుంది. అండ్ ఇలా ఇలాంటి ప్లేస్లో ఎలా కన్స్ట్రక్ట్ చేశారో కానీ చాలా బాగా చేశారండి. ఎందుకంటే ఇది చాలా కష్టం కదా, ట్రైన్ ఇలా హిల్ మౌంటైన్స్లో హిల్ స్లోప్స్లో వెళ్ళాలంటే చాలా కష్టం కదా. సో ఎలా చేశారో కానీ అప్పటి వాళ్ళు చాలా బాగా రూట్ అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ అదే రూట్లో ఇప్పటికి కూడా మంచిగా అయితే ఈ ట్రైన్స్ అంతా కూడా వెళ్తూ ఉన్నాయి. కొంతమంది అయితే ఇక్కడ ఎంత బాగా రెడీ అయ్యి వచ్చారో అండి, అంటే ఫోటో షూట్స్ వీడియోస్ తీసుకోవడానికి కదా. సో చాలా మంచిగా రెడీ అయ్యేసి హ్యాట్స్ క్యాప్స్ అవి పెట్టుకొని చాలా బాగా వచ్చారు. మేమైతే అన్ని ప్లేసెస్ తిరిగేసి రావడం వల్ల కొంచెం అలసిపోయాం కదా. మార్నింగ్ మార్నింగే వచ్చుంటే మేబీ బాగుండేదేమో. అండ్ మా ట్రైన్ తర్వాత ఇంకొక ట్రైన్ ఉందంట అండి, అదే లాస్ట్ ట్రైన్. సో మ్యాక్సిమం ఇది కూడా సిక్స్ ఓ క్లాక్కి క్లోజ్ అయిపోయేలాగుంది. అండ్ మార్నింగ్ ఏ టైంకి ఓపెన్ చేస్తారో కూడా చూడలేదండి. మేమైతే హడావిడిగా రైల్వే స్టేషన్లోకి వెళ్ళి పృథ్వీ వాళ్ళు టికెట్స్ తీసుకుంటూ ఉన్నారు. మేమైతే ట్రైన్లోకి ఎక్కేసాము. ఒక్కసారి ఆ ట్రైన్ని మిస్ అయి ఉంటే ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్ అక్కడే వెయిట్ చేసి ఉండాలి. సో టైం వేస్ట్ అయిపోయేది. ఎలానో కరెక్ట్ టైంకి రీచ్ అయ్యాము, కరెక్ట్ టైంకి స్టేషన్లో కూడా ఎంటర్ అయిపోయాం. ఈ వీడియోని ఇప్పుడే మీరు చూస్తూ ఉన్నట్లయితే లాస్ట్ వీడియోస్ ఏవి చూడకపోతే ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేసేసి పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేయండి. ఊటీకి ఎన్ని డేస్ ప్లాన్ చేసుకోవచ్చు, ఊటీలో ఎలా స్పెండ్ చేయొచ్చు, ఊటీలో ఏమేం ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు, ఇవన్నీ డీటెయిల్స్ కూడా నేను షేర్ చేస్తున్నాను. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేసేసి చూసేసేయండి.
సో ఊటీ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను ఎండ్ చేసేస్తున్నానండి. సో ఇక్కడితో ఊటీ వ్లాగ్స్ అన్నీ కూడా ఫినిష్ అయిపోయాయి. ఇదే లాస్ట్ వ్లాగ్ అనమాట. సో ఎలా ఉన్నాయండి వ్లాగ్స్ అన్నీ కూడా? మీకు నచ్చిందా, ఎలా ఉంది అనేది మాత్రం నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. ఓన్లీ ఫ్యూ పీపుల్ మాత్రమే కమెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. అందరూ కమెంట్స్ చేయడానికి కూడా ట్రై చేయండి. ఎందుకంటే వీడియో ఎలాగో చూస్తూ ఉన్నారు కదా, చూసిన వాళ్ళు లైక్ చేయండి అండ్ అలాగే కమెంట్స్ కూడా చేసేసేయండి. మీ కమెంట్స్ నాకు బూస్టప్ లాగా ఉంటుందండి. సో ఫర్దర్ వీడియోస్ చేయటానికి కూడా చాలా బాగుంటుంది. సో ప్లీజ్ మీ ఎక్స్పీరియన్స్ని కూడా, అంటే నేను చెప్పిన చూపించిన వీడియోస్ మీకు ఎలా అనిపించింది, ఎలా ఉన్నాయి అనేది కూడా నాతో కమెంట్స్లో షేర్ చేసేసుకోండి. అస్సలు మర్చిపోకుండా షేర్ చేసేసుకోండి. అండ్ లోపల ట్రైన్ లోపలంతా కూడా వ్యూ అంతా ఇలా ఉందన్నమాట. అండ్ సుశాంత్ అయితే లాస్ట్కి లేసేసాడండి. So one and half hour journey కదా, వాడైతే వన్ అవర్ పడుకున్నాడు, తర్వాత లేసేసాడు. ఇంతేనండి ఊటీ టాయ్ ట్రైన్ మేము ఎంజాయ్ చేసింది ఇలా అనమాట. సో ఎలా ఉంది వీడియో, నచ్చిందా? నచ్చినట్లయితే ఏం చేయాలి, లైక్ చేసేసేయండి. ఇప్పటికే చాలాసార్లు చెప్పాను. Thanks for watching. Bye bye. See you in another vlog.